తెల్లజొన్న ఈ రావి చెంబుని బంగారు చెంబుగా మార్చండి అవునాయ చిన్న పని నాయనా అంతే ఈ తెల్ల జొన్నలను ముచ్చాలుగా మార్చండి ఈ జొన్నలను ముత్యాలుగా మార్చాలా ఈ రావి చెంబును బంగారు చెంబుగా మారిస్తే ఆ తెల్ల జొన్నలను ముత్యాలుగా మారిస్తే రావి చెంబును కరిగించి బంగారు వడ్డాణం చేయించుకుంటాను నాయనా నాయనా నాకు చాలా కాలం నుండి బంగారు ముత్యాల వడ్డాణం చేయించుకోవాలని కోరిక మీ అయ్యగారేమో పొలములో వచ్చిన పైకము నీలో వచ్చిన పైకము అన్నంత దైవ కార్యక్రమానికి ఎత్తిస్తారు నాకేమో బంగారు వడ్డాణం పెట్టుకోవాలనే కోరిక తీరలేదు అందుకు మమ్మల్ని చేయమంటారమ్మగారు చెప్తానుగా నాయన నీకు చేతనైన పనే ఈ రెండింటిని దీన్నేమో బంగారు చెమ్ముగా మార్చాలి అవేమో ముచ్చాలుగా మార్చాలి అప్పుడు ఈ బంగారు చెమ్మును కరిగించి ఆ తెల్ల చెన్నులు ముచ్చాలుగా మార్చారు కదా ఆ ముత్యాలను చేర్చి మాధవాచారి గారికి ఇచ్చి మంచి చేయించుకుంటాం నాయనా ఏమిటైనా ఆలోచిస్తున్నారు ఓహో మీరు మహిమలు ఉపయోగించేటప్పుడు మూడో వ్యక్తి ఉండకూడదు అనమాట నాకు అర్థమైంది నాయనా అయితే నేను లోపలికి వెళ్ళిపోతాను మీరు మీ పని మీరు కాని ఇప్పుడు నేను అయినా మర్చిపోకండి బంగారం అంటే మామూలు బంగారం కాదు మేలిమి బంగారం అంటే మామూలు ముచ్చాలు కావు స్వాతి ముచ్చాలు మర్చిపోకండి ఆయన ఆ బంగారు బడ్డా చేయించుకొని వేసుకోగానే ఊరు జనం అంతా చూసి నోళ్ళు ఎల్లబెట్టాలి తెలిసిందండి మామూలు బంగారము కాదు వేరే బంగారము స్వాతి ముచ్చారు చేయరాబట్టిన రాగి చెప్పని బంగారం చెప్పే ఈ చొందలు ముట్టారు మీరు చేసిన ఈ తప్పక శిక్ష ఏమిటో తెలుసా మీ ఇంటో వాళ్ళు చెప్పి ఈ పూట నుండి మీరు పడికి పోకుండా చేస్తారు మా ఇంటి పని తోట పని పొలం పని అన్ని మీరే చేయాలి అర్థమైందా మరి వంటింట్లో పోయి

క్షీరాభిషేకము చేయాలంటేనే ఎంతో పుణ్యము చేసుకుని ఉండాలి అలాంటిది నా ఇంటి పాలతోని కడుపు నింపే భాగ్యానికి రోచుకున్నాను స్వామి గొల్ల ఇంల్లగొని ఒంటెతనం ಅಲ್ಲರಿ ನಲ್ಲಯಲ್ಲಿ ನಡೆಯಾಡಿ ನಗಾಡಲು ಗುತ್ತು ಕೊಚ್ಚೆ ಚಲ್ಲನಿ ಪಾಲುಗಾಗಿ ಮಮು ಚಲ್ಲಗ ಜೋಡದ ಕೃಷ್ಣ ಲೀಲನ

మూర్ఖుల మాట్లాడతా ఆ మహాయోగి పరిపూర్ణ జ్ఞాన స్వరూపుడు ఆయనను రోజులో ఒక పూట కాదు రోజంతా మహానుభావుని సేవించినా మంచిదే ఇంకేం మరి ఇంటికి రావడం ఎందుకు ఆలయానికి పోవడం ఎందుకు ఆ సన్యాసి వారి వర్తనే ఉండండి మాట్లాడుతున్నావా జీవిత కాలమంతా పుణ్యక్షేత్ర దర్శనాలతోనూ పుణ్యతీర్థ స్నానాలతోనూ పునీతుడైన ఒక పరమావత మునీంద్రుని సన్యాసిని తక్కువ చేసి మాట్లాడతావా మర్యాదగా మహానుభావునికి క్షమాపణ చెప్పి నీ మాటలు వెనక్కి తీసుకో అలాగే నండి నా మాట నేను వెనక్కి తీసుకుంటాను గాని మీరు ఆ సుబ్బుడు పాలు ఎక్కడికి అది చెప్పండి ఈ పాల ఆ పాలే ఆ పాలే స్వామి ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఈ పాలు ఈ పాలు ఈ పాలు ఒక అవసర నిమిత్తము అదే ఏం అవసరమా అంట అది ఇప్పుడు అవసరమా అవసరమే నేను మీ ధర్మపత్ని ఈ రోజే కాదు వారం రోజుల నుండి మీరు ఈ పాలు తీసుకొని పోవచ్చున్నారు నేను గమనించట్లేదు అనుకోకండి మీరే చెప్తారు కదా అనుకున్నారు చెప్పలేదు తప్పనిసరి అడుగుతున్నారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు చెప్పకపోతే ఏమవుతుంది ఏమవుతుంది మిమ్మల్ని అనుమానించాల్సి వస్తుంది కార్య నిమిత్తము ఈ పాలను తీసుకొని పోతున్నారు అర్థాన్ని అంటే భర్తలో సగమనే కాదు భర్త మనసును మాటను అర్థం చేసుకోవడం కూడా అవసరం అంత గొప్పదాయాలు కాదులేండి అయినా మీకు నాకు మధ్య ఇంతవరకు ఏ పొరపాట్లు ఈ అనుమానాలు లేవు కానీ ఈ రోజు ఈ రోజు అదే జరిగింది నన్ను అర్థం చేసుకో కృష్ణమ్మ ఈ రహస్యాన్ని నీకు చెప్పిన వచ్చే ప్రయోజనం ఉండదు దయచేసి ఈ ఒక్క విషయంలో నన్ను ఏం అడగదు అడుగుతాను రహస్యం అన్నారు కాబట్టి తప్పనిసరిగా అడుగుతాను మీరు చెప్ప తీరాల్సిందే నీ అనుమానాన్ని అఖిలో వేసి కాల్చే లేకపోతే అదే నిన్ను నిలువునా కాల్చేస్తుంది సుమనా మన్నది మన్ సినితూను కుడు नीति वञूं न खपर నాకు నిజం తెలియాలంటే చెప్పండి చెప్పరు చెప్పను చెప్పరు చెప్పను చెప్పను చెప్పండి వస్తా ఎక్కడికి పోతున్నారు నేను వెంటే వస్తున్నాను కదా ఎంత దూరం